వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆ ఆ ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ బహుదా నది తీరములోన బావిలోన వెలిసిన దేవా, మహిళ జనులకు మహిమలు చాటి ఇహపరముల నిడు మహానుభావా. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకావ్యములు తీర్చే గణపతి, కరుణను కురియుచు వరములు నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నిధి చేసే విఘ్నాపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణము ధర్మదేవతకు నిలుపును ప్రాణము. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతాపితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మురలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండము నీ బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కురువగా లక్ష్మీ గణపతివైనావు. వేద పురాణములిఖిల శాస్త్రములు కలలు చాటు నీ వైభవము. వక్రతుండమే ఓంకారమని విబదులు చేసే నీ కీర్తనం. వక్రతుండమే ఓంకారమని విబదులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ ఆ.